హలో అక్క.
చెప్పురా.
ఈ పల్లెలో నేను ఉండనక్క.
ఏమైంది?
అమ్మ తిడుతుంది ఊరికనే తిరుగుతుంటేను.
అమ్మ వాళ్ళు తిడుతున్నారా? ఇంకా తిట్టక ఎందుకుంటారా? బేకారుగా తిరుగుతున్నావు, ఒక్క రూపాయి సంపాదన లేకుండా.
నేను ఈడ ఉండనక్క, అమ్మ తిడుతాను నేను.
ఇక్కడికి వచ్చేసేయ్.
అక్క.
రారా, ఎప్పుడు వచ్చినావు? రా కూర్చో.
ఇప్పుడే అక్క వచ్చిండేది.
కూర్చో. అమ్మ అందరు బాగున్నారా? అమ్మకి హెల్త్ బాగుందా?
ఏంది బాగుందక్క, వచ్చినప్పటి నుంచి తిడతానే ఉంటుంది ఆడ పోయిన వచ్చినప్పటి నుంచి. అందుకే నేను
అవునరా, నువ్వేం పని చేయకుంటే తిడుతుంది. నువ్వేం పని చేయకుంటే తిట్టదు అమ్మ. బేకారుగా తిరుగుతా ఉంటే తిడతారు, ఎవరైనా తిడతారు.
అక్క, నువ్వు డబ్బులు పంపిస్తా అని చెప్పి నా కూతురు నా కూతురు అంటుంది. మమ్మల్ని చూసి మొత్తం అందరి దగ్గర తిడితే తిట్టి పెడతా అంటుంది. అందుకే నేను వచ్చేసిన. పిల్లలు లేరు ఇక్క.
ఉన్నారు నాన్న, లోపల ఉన్నారు. వాటర్ తాగుతావా? కొంచెం వాటర్ తెస్తాను.
కొన్ని అక్క. రా నాన్న, బాగుండవా? స్కూల్ వల్ల
పిన్ని వాళ్ళందరూ బాగున్నారా?
బాగుండారక్క. అంతా డబ్బులతో మాట్లాడిస్తారు ఆడైతేను. అందుకే తిడతా, ఆడ ఉండలేక నేను ఇక్కడ వచ్చేసినాను. అమ్మ కూడా తిట్టి తిట్టి పెడతా అంటుంది అక్క. నిన్నైతే బాగా డబ్బులు పంపిస్తా అని చెప్పి నా కూతురు మంచిది నా కూతురు మంచిది అంటుంది. అందుకే నీ కూతురు దగ్గరికే పోతానని చెప్పేసి నేను వచ్చేసినాను.
ఈ కాలంలో ప్రతి ఒక్కరు డబ్బులు ఉంటేనే మాట్లాడిస్తున్నారు.
వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉంటే పని ఉంటే చూపిక్క, పని చేసుకుంటాను.
సరేలే, చూపిస్తాను నాన్న. మంచిగా చేసుకో ఏదైనా గానీ, సరేనా?
సరే.
అమ్మ సంతోషంగా ఉంటది, నాన్న సంతోషంగా ఉంటాడు. సరేనా? సరేలే, నేను వంట చేస్తాను, కొద్దిసేపు కూర్చో.
అట్లా సరే.
లేదంటే రెస్ట్ తీసుకో.
ఆటకొచ్చినా ఇదే రద్దంతమే. ఆడ ఆడ మనిషి అంటున్నారు, ఈడ మనిషి అంటున్నారు. అక్క, పని మాట్లాడమన్నా చూసినావు అక్క?
ఫోన్ చేస్తున్నా. హలో.
హలో.
అన్న, మా తమ్ముడు వచ్చాడు, పని ఏమన్నా ఉంటే చూడండి అన్న.
అవునా, సరే పంపించండి, చూస్తాను నేను.
పంపిస్తున్నాను లేండి అన్న.
నేను లొకేషన్ షేర్ చేస్తాను, ఇక్కడికి రమ్మను.
ఇప్పుడు వస్తున్నాడు చూడండి.